హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Aadhya Aashray vlogs YouTube ఛానల్కి స్వాగతం సుస్వాగతం ఫ్రెండ్స్. ఈరోజు నేను ఒక విషయం చెప్పబోతున్నాను ఫ్రెండ్స్ మీకు. అది ఏంటంటే, నేను ఇక్కడికి మీరు చూస్తున్న ప్రాంతం చూడండి ఫ్రెండ్స్. ఇది ఒక చూడండి, బ్యాక్ కెమెరా పెట్టి చూపిస్తాను చూడండి ఫ్రెండ్స్. ఇక్కడ ఎలాగుందో ఆల్మోస్ట్ చూడండి ఫ్రెండ్స్. తాళ్ళు ఏమైనా చూస్తుంటే ఇది మీకు చిన్న మోస్తరు అడవిలాగా ఉంది చూడండి ఫ్రెండ్స్. ఇక్కడ నేను వెరీ వెరీ ఇంపార్టెంట్ పనికి వచ్చాను ఫ్రెండ్స్. ఈ ఏరియా వచ్చేసి ఎక్కడో దీనికి ఇక్కడ దారి ఎలా మీకు తర్వాత వీడియోలు చెప్తాను ఫ్రెండ్స్. చూడండి చూడండి ఫ్రెండ్స్, ఇది దాదాపు ఎక్కడ రోడ్డు అయితే కనిపించట్లేదు. నేను బండి ఎక్కడో పెట్టి దాదాపు 2 కిలోమీటర్లు నడిచి రావడం జరిగింది ఫ్రెండ్స్. చూడండి, నేను ఎందుకు వచ్చానంటే ఫ్రెండ్స్, ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, ఇక్కడికి ఎందుకు వచ్చానంటే ఫ్రెండ్స్, నేను ఒక తీగకైతే వచ్చాను ఫ్రెండ్స్. ఏం తీగ అంటే అది అదే ఫ్రెండ్స్, దాని పేరు వచ్చేసి బాలగాని పూసలు అంటారు కదా ఫ్రెండ్స్. చూడండి, బాలగాని పూసలు అంటే దేనికి యూజ్ అవుతాయి అంటే ఫ్రెండ్స్, చంటి పిల్లలు మరి 6 నెలల లోపు సంవత్సరం లోపు పిల్లలకి మరి విరోచనాలు అవుతుంటాయి ఫ్రెండ్స్. ఆ విరోచనాలు మనం ఏ మెడిసిన్ వాడినా తగ్గకపోతే ఈ బాలగాని పూసలని కంపల్సరీగా కడతారు ఫ్రెండ్స్. ఇవి మీరు ఎక్కడైనా చూసుకోండి ఫ్రెండ్స్. మీరు చాలా పసిపిల్లలు చూడండి, చాలామందికి వాళ్ళ మొలకి చుట్టుతిరిగా ఉంటాయి ఫ్రెండ్స్. అయ్యే ఫ్రెండ్స్ ఈ పూసలు చూడండి ఫ్రెండ్స్, అవి ఉన్న చోటకి నేను రావడం జరిగింది ఫ్రెండ్స్. ఈ పూసలు ఎలా యూజ్ చేస్తారో ఎలా ఉంటాయో మీకు క్షుణ్ణంగా చూపిస్తాను ఫ్రెండ్స్. చూడండి, ఇవి మామూలుగా అయితే ఎక్కడ పడితే అక్కడ ఉండవు ఫ్రెండ్స్, చాలా అరుదైన ప్లేసెస్లోనే ఉంటాయి ఫ్రెండ్స్. ఇవి దాదాపు మరి పండించేవి కూడా కాదు ఫ్రెండ్స్. ఇవి అవి న్యాచురల్గా మొలిచినవి ఫ్రెండ్స్. అవి ఎక్కడ ఉంటాయో కూడా ఎవరికి కనిపించవు ఫ్రెండ్స్, ఎక్కడో అరుదుగా దొరుకుతాయి. మా ఏరియాలోకి కొంచెం దగ్గరలో ఉంటే ఒక 10 కిలోమీటర్లు నేను రావడం జరిగింది ఫ్రెండ్స్. చూడండి, అవి ఎలా ఉంటాయో చూపిస్తాను ఫ్రెండ్స్. ఇవి ఎక్కువగా ఏజెన్సీ ఏరియాలోనే ఉంటాయి ఫ్రెండ్స్. చూడండి, ఇక్కడ చాలా రకాల చెట్లు ఉన్నాయి. చూడండి, మీకు కనిపించేది ఇది కాల ఫ్రెండ్స్. దీన్ని పులివాగు అంటారు. దాదాపు ఈ పులివాగు ఎక్కడి నుంచో వస్తుంది ఫ్రెండ్స్, ఏజెన్సీ ఏరియా నుంచి వస్తుంది. చూడండి ఫ్రెండ్స్, మీకు దగ్గరికి వెళ్ళి చూపిస్తాను ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, ఇది మీకు కనిపించేది గెచ్చ తుప్పు అంటారు ఫ్రెండ్స్. అది గెచ్చ ముళ్ళు. అవి ఆ గెచ్చ ముళ్ళును గెచ్చాకులు కూడా ఇవి మనం ఏ ఆకులకు వచ్చాం ఫ్రెండ్స్. బాలగాని పూసలు అంటే అది బాలగాని పూసలు అంటే ఫ్రెండ్స్, అది మన పులిచేరు ఆకుల్లాగా ఉంటాయి ఫ్రెండ్స్. కాండం కూడా అలాగే ఉంటుంది ఫ్రెండ్స్, పచ్చగా ఉండి సేమ్ టు ఇవి చూడండి ఫ్రెండ్స్. ఇవి గెచ్చ ఆకులను బాలగాని పూసలని అది ఫ్రెండ్స్, అవి కూడా ఒకేలాగా ఉండడం జరిగింది ఫ్రెండ్స్. చూడండి, ఇది చాలా కొట్టు ఫ్రెండ్స్, ఇది జారిపోయేలాగా ఉంది. ఫోన్ కింద జారితే అసలు కనిపించదు. మనిషి కింద జారినా చాలా అటు వాటర్ ఉంది ఫ్రెండ్స్, ఎదరికి బాగా బాగా చాలా లోతుగా ఉంది. చూడండి ఫ్రెండ్స్, బాలగాని పూస అంటే ఇది ఫ్రెండ్స్. అది కాండం ఫ్రెండ్స్. ఇది వచ్చేసి గెచ్చ పొదలు ఫ్రెండ్స్. చూడండి, ఈ రెండుకి సేమ్ ఒకలానే ఉన్నాయి ఫ్రెండ్స్. చూడండి, కొంచెం కొడిగేసి మీకు మళ్ళీ చూపిస్తాను. ఇక్కడ కింద ఏమన్నాయో కనిపించట్లేదు ఫ్రెండ్స్, చాలా జాగ్రత్తగా ఆలోచించాలి, ఫోన్ జారినా కనిపించదు. చూడండి ఫ్రెండ్స్, ఇదిగో ఫ్రెండ్స్ గెచ్చముళ్ళు ఫ్రెండ్స్. ఇదే ఫ్రెండ్స్ బాలగాని ఆ పూసలంటే ఇదే ఫ్రెండ్స్. దానికి దీనికి ఏ కొంచెమే డిఫరెన్స్ ఉంది ఫ్రెండ్స్. ఈ రెండు ఒకలానే ఉన్నాయి ఇంచుమించు. అది గెచ్చముళ్ళు ఫ్రెండ్స్, అవి గెచ్చ పొద అంటారు దాన్ని. ఇది వచ్చేసి బాలగాని పూసలు ఫ్రెండ్స్. ఇది బాలగాని చెట్టు ఫ్రెండ్స్. ఇది చాలా ఫేమస్ ఫ్రెండ్స్. ఇది చిన్నపిల్లలు ఎక్కడ చూసినా ఉంటుంది ఫ్రెండ్స్. ఇది చూడండి ఫ్రెండ్స్, ఇది కొంచెం లాంగ్ అయితే ఉన్నాయి ఫ్రెండ్స్. అవి కట్ చేసే ప్రయత్నం చేస్తాం ఫ్రెండ్స్. ఫోన్ జోబులో పెట్టి బయట తీసుకోవడం క్లియర్గా చూపిస్తాను ఫ్రెండ్స్. ఆకులు ఉన్నాయి కారణం ఇవి ఫ్రెండ్స్. నేను కొయ్యడం జరిగింది ఫ్రెండ్స్. చూడండి చూడండి, నేను చిన్న కత్తి అయితే తీసుకొచ్చాను కట్ చేయడానికి. చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ కత్తిరించాను నేను. ఇవే అనుకుంటున్నాను ఫ్రెండ్స్. అక్కడ మేకల దగ్గర ఒక మా అమ్మ అయితే ఉంది ఫ్రెండ్స్. ఆ మా అమ్మని అడిగి కన్ఫర్మ్ చేసుకుందాం ఫ్రెండ్స్. చూడండి, ఇవి నేనైతే ఇవి అనుకుంటున్నాను ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, క్షుణ్ణంగా చూడండి, మీకు దగ్గరికి చూపిస్తున్నాను. ఇవిగో ఫ్రెండ్స్, ఇవి ఇవిగో ఫ్రెండ్స్ చూడండి, ఇప్పుడైతే కట్ చేస్తాను ఇది. ఇదిగో ఫ్రెండ్స్, ఇది ఇక్కడే కోసాను ఫ్రెండ్స్ నేను. ఇక్కడ చూడండి, చాలా ఉంచడం కూడా లేదు. అయితే అక్కడ వాటర్ ఉంది లోపలికి, అదే కాల ఫ్రెండ్స్, పులివాగు అంటారు అది. చూడండి, ఇక్కడ మేకలు అయితే మీయడం జరుగుతుంది ఫ్రెండ్స్. మా మామని అయితే అడుగుదాం ఫ్రెండ్స్.